కలవలేక చాలా దినాలైంది. ఇవాళ నా ప్రెస్ కాన్ఫరెన్స్ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మీద నేను లెటర్ రాస్తున్నాను. ఆ లెటర్ కంటెంట్స్ మీకు తెలియజేస్తూ లెటర్ కాపీ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మీరు చూసినారు, ఫేస్ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ మొదటి అయినప్పటి నుంచి ఫేస్ వన్ టూ త్రీ ఫోర్లో మెయిన్ ముద్ద దేశ ప్రగతి, అన్ఎంప్లాయ్మెంట్, అగ్రికల్చర్ ప్రొడక్ట్ అలాంటి అభివృద్ధి విషయంలో ఎక్కడా చర్చ జరగలే. మోదీ గారు అదే పాత హెచ్ఎంవి రికార్డ్ తిరగా రాగానే ముస్లిం రిజర్వేషన్ को मैंने ख़त्म कर दूंगा, మతపరమైన రిజర్వేషన్ను నేను తీసేస్తా అని ఎన్నోసార్లు చెప్పినారు. చెప్పిన వల్ల నేను అమిత్ షాకు గతంలో లెటర్ కూడా రాసినాను. అమిత్ షా గారికి సుప్రీంకోర్టులో కూడా వాళ్ళ అడ్వకేట్ కూడా అడగడం జరిగింది, మీ అమిత్ షా గారు పబ్లిక్ మీటింగ్లో రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, మ్యాటర్ is sub judice ఉంది, సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషన్ బెంచ్లో పెండింగ్ ఉంది. అయినా వరుసగా మోదీ గారు చెప్తూనే ఉన్నారు. అయితే నేను ఆలోచించి మోదీ గారికి లెటర్ రాస్తూ ఈ లెటర్లో అన్ని ఇస్తున్నాను, ఇది మతపరంగా రిజర్వేషన్ కాదు, ఇది socially educational economic educationally and economically backwards వాళ్ళ గురించి ఇచ్చినాము. ముస్లిమ్స్లో అందరికీ లేదు, సయ్యద్కు లేదు, మొఘల్కు లేదు, పఠాన్కు లేదు, నవాయత్కు లేదు, షియాకు లేదు, అలాంటి పద్నాలుగు కమ్యూనిటీస్కే ఇచ్చినాం. మా దగ్గర వందలు ఉన్నారు కమ్యూనిటీస్, అందులో ఓన్లీ ఫోర్టీన్స్లో అది దోబీ అంటే వాషర్మెన్, దోబీ, హజ్జాం, ఖసాబ్, హెయిర్ కటింగ్ అలాంటి బీద వాళ్ళు ఉన్న వాళ్ళకే ఈ రిజర్వేషన్ ఉంది. అది ఆటోమేటిక్ హిందూ సోదరులకు కూడా ఉంది. అదే ఏ మొత్తము ఇవి ముస్లిమ్స్ కూడా ఇస్తున్నాం ఓన్లీ ఆ టైంకు. కానీ ఇద్దరు కూడా వృత్తి అదే, దోబీ అంటే దోబీ, ముస్లిం దోబీ, హిందూ దోబీ. దాని మీదనే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అందు గురించి నేను ఆయనకు స్పెసిఫిక్గా ఐదు పేజీలు అన్ని జీవోలతో సహా ఈ ఎప్పుడెప్పుడు ఈ జీవో విషయంలో నైన్టీన్ నైంటీ త్రీ నైంటీ ఫోర్లో విజయభాస్కర్ రెడ్డి గారు జీఓఎంఎస్ నెంబర్ థర్టీ ద్వారా ఈ రిజర్వేషన్కు ప్రారంభం ఆడికెళ్ళి మొదలైంది. దాని తర్వాత ఈ జీవోస్ కూడా మీకు పెడుతున్నాను. జీవో థర్టీలో ఇలా స్పెసిఫిక్ కమ్యూనిటీస్ పెట్టినారు.
ముస్లిం తెలగ బలిజ ఒంటరి ఇది పెట్టినారు. దాని తర్వాత జియో థర్టీ త్రీలో కూడా ఫోర్టీన్ ముస్లిమ్స్లో ఎవరు అని పెట్టినారు, ఆల్ ముస్లిమ్స్కి లేదు. ఇవన్నీ కూడా చెప్పి మళ్ళీ ఒక దేశ ప్రధానమంత్రి ఒక్క వంద నలభై కోట్ల జనాభాకు ఒక ప్రధానమంత్రి నుండి ఆయనే హిందూ ముస్లిం హిందూ ముస్లిం మాట్లాడుతూ ఉంటే మాకే సిగ్గు అనిపిస్తుంది. ఒక దేశ ప్రధానమంత్రి ఈ లెవెల్లో ఎందుకు మాట్లాడుతున్నారు బాబు? అందుగురించి నేను లెటర్లో మోదీ గారు మొత్తం డాక్యుమెంట్స్ పంపుతున్నాను. అసెంబ్లీలో బిల్ ఏం పాస్ అయింది, హైకోర్టులో మన five judges bench high court ఏమిచ్చింది, seven judges bench ఏమిచ్చింది, supreme court three judges ఏమిచ్చినారు, ఇప్పుడు కాన్స్టిట్యూషన్ బెంచ్లో పెండింగ్ ఉంది. అది టూ థౌజండ్ టెన్ నుంచి ఇవాళ అంటే సుమారు నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉంది. ఇవాళ దాదాపు ఇరవై లక్షల విద్యార్థులు ఉన్నత విద్యలో చదువుకొని వాళ్ళ బతుకులు మారినాయి. వాళ్ళు కూడా సమాజంలో సేవ చేసే పొజిషన్కి వచ్చినారు because of this reservation. మీరు కేవలం రిజర్వేషన్తో వాళ్లకు ప్యానిక్ చేయకుండా అప్పర్ కాస్ట్కు మరి బీసీ కాస్ట్లలో కొట్లాడబెడుతున్నారు. నా లెటర్లో నేను డైరెక్ట్గా చెప్పినాను, అయ్యా మేము రిజర్వేషన్ ఇచ్చే ముందు టూ థౌజండ్ ఫోర్ కంటే ముందు మన స్టేట్లో బ్యాక్వర్డ్ క్లాస్కు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్, ఎస్సీస్కు పదహారు శాతం, ఎస్టీస్కు ఆరు శాతం. దీన్ని బట్టి total forty six percent reservation ఉంది. ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉంటే మేము ఐదు ఇచ్చినాం టూ థౌజండ్ ఫోర్లో, ఫిఫ్టీ వన్ అయింది. High court justice Sudarshan Reddy bench ఏమన్నారంటే యాభై శాతం కంటే మించొద్దు, మీరు ఒక శాతం తగ్గించి మళ్ళీ చేంజ్ చేసుకుని రండి అంటే వన్ పర్సెంట్ తగ్గించి ఫైవ్కు ఫోర్ చేస్తే ఫార్టీ సిక్స్ ప్లస్ ఫోర్. ఎవరిది ఒక బీసీ సోదరుది కానీ, ఒక దళిత్ సోదరుది కానీ, ఒక ఎస్టీ సోదరుది కానీ ఎవరిది కూడా ఒక రిజర్వేషన్ మేము ఎవరిని తీసుకోలేదు. అలాంటి టైంలో మోదీ గారు దేశ ప్రధానమంత్రి అండ్ అమిత్ షా గారు మాటి మాటికి ఎలక్షన్లో మాట్లాడి దేశంలో చిచ్చు పెడుతున్నారు, హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని. కాబట్టి ప్రధానమంత్రికి క్రిస్టల్ క్లియర్గా డీటెయిల్స్గా రాస్తూ క్రోనలాజికల్గా ఎట్లా ఎట్లా అయింది, ఎప్పుడెప్పుడు అయింది, రిజర్వేషన్ మతపరంగా కాదు, నేను బిల్ కాపీ పెడుతున్నా, అసెంబ్లీలో పాస్ అయిన బిల్ పెడుతున్నా, హైకోర్టు జడ్జ్మెంట్స్ పెడుతున్నా, పెట్టి ఇది ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది, అని త్రీ పేజెస్ ప్రధానమంత్రి రాస్తూ, మళ్ళొకసారి ప్రధానమంత్రి గారు ఒకవేళ మళ్ళా రిజర్వేషన్ గురించి మాట్లాడితే మాత్రం నేను సుప్రీంకోర్టులో ఇప్పుడు జరుగుతున్న కేసులో నేను ఒక మెంబర్ పిటిషనర్గా ఉన్నా, నేను స్వయంగా పిటిషనర్గా ఉన్నా. తెలంగాణ గవర్నమెంట్ ఆంధ్ర గవర్నమెంట్తో సహా నేను మొహమ్మద్ అలీ షబ్బీర్ పిటిషనర్గా ఉన్నాను. నేను డిఫర్మేషన్ సూట్ వేస్తాను ప్రధానమంత్రి గారు అని ఇలా వార్న్ చేస్తున్నా. మళ్ళా మీరు ఒక ఎప్పుడన్నా రిజర్వేషన్ మీద మాట్లాడితే మాత్రం, హిందూ ముస్లిం అని మతపరంగా మాట్లాడితే మాత్రం నేను డిఫర్మేషన్ సూటు, నేను ఎందుకంటే నేను పిటిషనర్గా ఉన్నా కాబట్టి ఆ కేసులో నేను వేయబోతున్నానని ప్రధానమంత్రి గారికి ఈరోజే స్పీడ్ పోస్ట్లో ఆ ప్రధానమంత్రికి రిజిస్ట్రేషన్ పోస్ట్ ద్వారా లెటర్ పంపించడం జరుగుతుంది. మీకు అన్నీ వేసేయండి అన్న ఇప్పుడు.
शबीर भाई, ये प्रधानमंत्री खुल्लम खुल्ला मजहब का नाम लेके मुखालिफत कर रहे हैं, तो इलेक्शन कमीशन क्या कर रहा है? आप इलेक्शन कमीशन से रुजू करने हो गए हो इसके लिए?
इलेक्शन कमीशन तो सबको मालूम है कि इलेक्शन कमीशन का क्या काम क्या हो रहा है, आप देख रहे हैं। तो मैं कह रहा हूं कि सुप्रीम कोर्ट में मैटर is sub judice है, तो सुप्रीम कोर्ट इलेक्शन कमीशन से भी बड़ा है और ये मैटर पांच जजेस के सामने अभी पेंडिंग है, फैसला नहीं हुआ। तो ये मैटर सब जुडिस रहे जब उसके ऊपर पब्लिकली नहीं बोल सकते। इससे पहले अमित शाह जी यहां पर इलेक्शन में बोल के गए थे, म्युनिसिपल इलेक्शन में, तो हमने पिटीशन दिया, तो सुप्रीम कोर्ट के एडवोकेट ने वहां सुप्रीम कोर्ट ने बुला के पूछा कि आपको किसने राइट दिया कि पब्लिकली आप आकर रिजर्वेशन, जबकि अदालत में पेंडिंग है, अदालत का फैसला भी आप अवाम में कर रहे हैं क्या? वो तो अमित शाह के एडवोकेट उन्होंने कहा कि नहीं नहीं, हमारे आ, होम मिनिस्टर ने ऐसा नहीं कहा, तो मसला पेंडिंग हो गया। लेकिन इस इलेक्शन तो पूरा उसी पे चला, यानी S C S T B C Muslim reservation पे। एक देश का प्रधानमंत्री ये नहीं बोल सकता कि मैं मुसलमानों को रिजर्वेशन को खत्म कर दूंगा। और हम बोल रहे हैं कि ये मजहब के नाम पे रिजर्वेशन नहीं दिए हम हम ये उनकी जो बैकवर्डनेस है, उनका जो समाजी पिछड़ापन है, उसको देख कर दिए हैं। अब सैयद को नहीं है, खान को नहीं है, पठान को नहीं है, मुगल को नहीं है, इस तरीके से शिया को नहीं है, बहुत सारे लोगों को नहीं है रिजर्वेशन। जो लोग पेशे से हैं, हजाम है, धोबी है, खसाब है, चमड़े वाले साहब है, सांपा वाले है, पत्थर फोड़ने वाले हैं, बंदर को खिलाने वाले हैं, रीछों को नचाने वाले हैं, उन्हीं लोगों को रिजर्वेशन दिया गया है। फिर उसके बाद प्रधानमंत्री या पढ़कर झूठ बोल रहे, तो इसीलिए मैंने डॉक्यूमेंट्री प्रूफ के तौर पर लेटर में देकर वार्निंग में लिख रहा हूं कि प्राइम मिनिस्टर जी बहुत हो गए आप, अब अगर इसके बाद तुमने निकाले तो ये तो अदालत की तौहीन कर रहे और अदालत के अंदर जो पेंडिंग है वो इश्यू को तुम पब्लिकली बात कर रहे, ये मैटर सबजुडिस है, ये कंटेम्प्ट ऑफ कोर्ट होता तो मैं कंटेम्प्ट ऑफ कोर्ट उनके ऊपर डालूंगा।
సార్, బెంగాల్ కోర్టు కొట్టేసింది కదా ముస్లిం రిజర్వేషన్ అని, దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
షబీర్ అలీ గారు, ఇది బీసీలకు
ఇది సార్
బెంగాల్ హైకోర్టు ముస్లిం రిజర్వేషన్ ఓబీసీలో చేసినందుకు వాళ్ళు కొట్టేసింది కదా, దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
సరే, అది అక్కడ బెంగాల్లో ఏ టైప్లో ఇచ్చిండ్రో మనకు తెలియదు, కానీ మన రిజర్వేషన్ అయితే మనం ఇచ్చింది టూ థౌజండ్ ఫోర్. ఇవాళ మనం ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది చూడండి, ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇరవై సంవత్సరాలు ఒకటే సంవత్సరం నడవలేదు, two thousand five and six ఇవ్వలేదు, మిగిలిన కంటిన్యూగా నైన్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ రిజర్వేషన్ కొనసాగుతుంది. ఫస్ట్ ఇయర్ టూ థౌజండ్ ఫోర్లో ఫైవ్ పర్సెంట్, దాని తర్వాత four percent, two thousand seven నుంచి ఇప్పటి వరకు నాలుగు శాతంలో ముస్లిం అనే పేరే లేదు. సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్స్ అని ఉంది, వాళ్ళకే ఈ రిజర్వేషన్ అందుతుంది కానీ అందరికీ కాదు. ఇంకోటి ఆయన ఏమన్నాడు, మైనే मुसलमानों का रिजर्वेशन खत्म करके वो दलित भाई को, ट्राइबल को और बीसी में बांट दूंगा. అరే మా దగ్గర పంచాయతీ లేదు, మా దగ్గర ఉండే ఇరవై ఐదు సిక్స్టీన్ అండ్ సిక్స్ పర్సెంట్ కాబట్టి మా దగ్గర లొల్లే లేదు. ఈ లొల్లి నువ్వు ఎందుకు సృష్టిస్తున్నావు భయ్? మా రాష్ట్రంలో లొల్లే లేదు, ఎవరు కోర్టుకు పోలే. ఇప్పుడు వరకు సంఘ్ పరివార్ పోయింది కానీ బీసీల నుంచి కానీ ఎస్టీ నుంచి కానీ ఎస్సీ నుంచి కానీ ఇరవై సంవత్సరాలు ఎవరు కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు, ఏ కోర్టుకు కూడా పోలే. అంత కలిసిమెలిసి ఉన్న రాష్ట్రం ఇది. ఇక్కడ వచ్చి చిచ్చు పెడుతున్నాడు.
అదే మీరు రిజర్వేషన్ వెనుకబడిన తనం గురించి ఇచ్చారంట, కానీ ప్రచారం అయితే ముస్లిం రిజర్వేషన్ జరిగింది. కాబట్టి ఇది అపీస్మెంట్ పాలిటిక్స్ కోసం దీన్ని వాడుకుంటున్నారు. ఇప్పుడు ఈబీసీ ఇచ్చాము, ఈబీసీ కూడా వీళ్ళు లబ్ధి పొందొచ్చు, కాబట్టి ఆ ప్రచారం ఎందుకు, మేము ఇక్కడ ఇస్తున్నాం కదా అని చెప్తున్నారు బీజేపీ.
అయ్యా అన్న, ఇవి అన్ని గవర్నమెంట్ ఇచ్చిన జియోస్ కాపీస్, మాది షబీర్ అలీ గారు ఇచ్చింది కాదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన జీవోలు కాపులు కాదు. దీని ఆధారాన్ని బట్టి ఒక క్యాస్ట్ పేర్లు కూడా వచ్చినాయి. ఏ క్యాస్ట్కు డిలీట్ చేసినాము అలా పేర్లు కూడా ఉన్నాయి. సయ్యద్, మొఘల్, పఠాన్ వీళ్ళకి ఎవరికి రిజర్వేషన్ లేదు అని అన్నీ చెప్పినాక ఒక దేశ ప్రధానమంత్రి అంత అన్పని ఉన్నాడా, ఇల్లిటరేట్ ఉన్నాడా, చదువు రాదా ఆయనకు?
అంటే మీరు ప్రచారం చేసుకునేటప్పుడు ముస్లిం రిజర్వేషన్ కోట్ చేస్తున్నారు ప్రతి సందర్భంలో, ఎన్నో ప్రెస్ మీట్లలో కావచ్చు, ప్రచారంలో బయట కావచ్చు.
మేం చేసుకు
ఆ అపీస్మెంట్ దీన్ని వాడుకుంటున్నారు అని వాళ్ళ ఆరోపణ.
చెప్పేటోళ్ళు ఎవరు చెప్తారో నాకు తెలియదు, కానీ ఒక ఓ ప్రధానమంత్రి మాకు నాకు ప్రధానమంత్రి, దేశంలో ఒక వంద నలభై కోట్లకు నీకు ప్రధానమంత్రి. ఎవరైనా పిఎం is a PM. వాడు ఏ పార్టీ కూడా ఎలక్టెడ్, వాళ్ళ పార్టీకు మెజారిటీ మ్యాండేట్ వచ్చింది కాబట్టి ప్రధానమంత్రి అయ్యిండు. రెస్పెక్ట్ ఇవ్వాలి మాది. మేము రెస్పెక్ట్, ఆయన కూడా ఈ కాగితంకు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. జడ్జిమెంట్స్కి స్టేట్మెంట్ సుప్రీం.